తెలంగాణ కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలో ఇచ్చిన డిక్లరేషన్ ప్రకారము ఏదైతే తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లని అమలు చేస్తామని చెప్పేసి దాన్ని ఇచ్చిన మాట ప్రకారము అసెంబ్లీలో అదేవిధంగా మంత్రివర్గంలో ఆమోదం తీసుకొని ఈరోజు కేంద్రానికి ఆ బిల్లుని పంపడం జరిగింది. కానీ ఈరోజు కేంద్రంలో ఉన్న బీజేపీ నరేంద్ర మోడీ సర్కారు బీసీల పట్ల ఒక తీవ్రమైన వివక్షతని ప్రదర్శిస్తూ ఉన్నది. ఇక్కడ ఉండే ఎంపీలు ఎంపీలు సైతం కూడా ఈరోజు దద్దమ్మల్లాగా వ్యవహరిస్తున్న పరిస్థితి ఉన్నది. బీజేపీ పట్ల బీజేపీ ఎంపీలు ఈరోజు ఒక ఆ రిజర్వేషన్ బీసీల రిజర్వేషన్లని మతపరమైన రిజర్వేషన్లుగా మార్చే కుట్ర జరుగుతూ ఉన్నది. ఆ మతపరమైన రిజర్వేషన్ల ప్రాతిపదికనే బీసీల రిజర్వేషన్లు అడుగుతున్నారని కాంగ్రెస్ పార్టీ మీద దుమ్మెత్తిపోస్తున్నారు. ఇది ఎంతవరకు అంటే మీ నీచ మతపరమైన రాజకీయ విభేదాలకి సృష్టించి మతపరమైన ఘర్షణ సృష్టించే పద్ధతుల్లో ఈరోజు బీజేపీ నాయకులు వ్యవహరించడం అనేది చాలా దుర్మార్గమైన విషయం. బీసీల పట్ల వాళ్ళకున్న చిత్తశుద్ధి ఏమిటి అనేది ఈ మాటల మీద అర్థమవుతా ఉన్నది. ఈరోజు ఆ గతంలో ఉన్న అనేక రాష్ట్రాలలో బీజేపీ అధికారంలో ఉన్నది. ఆ అధికారంలో ఉన్న దగ్గర రిజర్వేషన్లు అమలు చేస్తున్న పరిస్థితులలో అక్కడ బీసీ రిజర్వేషన్లు అమలు చేస్తూ ఉన్నారు. మరి అక్కడ అమలు చేస్తున్న సందర్భంలో మరి తెలంగాణకు వచ్చేసరికంటే ఏ విధమైన మతపరమైన విభేదం కనపడుతుంది అని చెప్పేసి బీజేపీ నేతల్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు అందుకు అనుగుణంగా పార్లమెంటులో బిల్లు తీసుకురావాలని చెప్పేసి అదే ఆ ఢిల్లీ కేంద్రంగా ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సహా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, ఇక్కడ ఉన్న మంత్రివర్గము, సామాన్య కార్యకర్తలు, బీసీ నేతలు అందరూ కూడా ఢిల్లీలో మూడు రోజుల పాటు ధర్నా నిర్వహించి రాష్ట్రపతి యొక్క అపాయింట్మెంట్ కోరితే ఈరోజు నరేంద్ర మోడీ, అమిత్ షా ఒత్తిడితోటి ఆ రాష్ట్రపతి అమ్మ అపాయింట్మెంట్ ఇవ్వకుండా ఈరోజు దాటవేసిన పరిస్థితి ఉన్నది. నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఆ పద్ధతుల్లో అపాయింట్మెంట్ ఇచ్చి ఆ బిల్లుని రాష్ట్రపతి ఆమోదానికి తీసుకెళ్లే చిత్తశుద్ధి కాంగ్రెస్కు ఉన్నప్పుడు రాష్ట్రపతి ముందట ప్రతిపాదన పెట్టే అవకాశం కాంగ్రెస్ పార్టీకి ఆ చిత్తశుద్ధి ఉన్నప్పుడు దాన్ని అమలు చేసే పద్ధతుల్లో మీకు ఎందుకు లేదని చెప్పేసి బీజేపీ నేతల్ని ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి రాబోయే కాలంలో బీసీలు రా బీజేపీ పార్టీకి తగిన శాస్త్రి తగిన గుణపాఠం చెప్తారని చెప్పేసి ఈ ఏదైతే తెలంగాణలో ప్రారంభించిన ఉద్యమం ఏదైతే ఉందో దేశవ్యాప్తంగా కూడా బీసీల హక్కుల కోసం, బీసీల అణగారిన వర్గాలని రాజకీయంగా, అదేవిధంగా రా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా వాళ్ళని ముందుకు తీసుకెళ్లే విధంగా ఏదైతే రిజర్వేషన్లు కోరుతా ఉన్నారో ఈ రిజర్వేషన్లని అమలు చేసి ఖచ్చితంగా ఆ పోరాటాన్ని దేశవ్యాప్త పోరాటంగా తీర్చిదిద్దే విధంగా, ఒకవేళ ఆ బిల్లు సాధించకపోతే మోడీని గద్దె దించైనా సరే ఈ బిల్లును.